నమస్కారం, శివాజీ టీవీ వార్తలకు స్వాగతం. నా పేరు జగదీష్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు 3000కు పెంచాం, వెల్లడించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కొంతమంది లబ్ధి కోసమే వైకాపా ప్రభుత్వం భూ హక్కు చట్టం తీసుకువచ్చింది, ఆరోపించిన జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్. కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసేందుకు సిద్ధం, స్పష్టం చేసిన వైతేపా అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. విజయనగరంలో టీడీపీ కార్యకర్త కోరాడ అప్పారావు కుటుంబాన్ని పరామర్శించిన నారా భువనేశ్వరి. అనంతరం కుటుంబానికి 3 లక్షల ఆర్థిక సహాయం. ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం పింఛన్లు 3000కు పెంచామని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేర్కొన్నారు. పేదల జీవితాల్లో ఆనందం వెల్లివిరియాలి, తమను తాము పోషించుకోలేని పరిస్థితి ఎవరికీ రాకూడదని అక్షరాల 66.34 లక్షల మందికి మంచి జరిగేలా పెన్షన్ అందిస్తున్నామన్నారు. పెన్షన్ల కోసం దాదాపుగా నెలకు 2000 కోట్లు ఖర్చు చేస్తున్నామని తెలిపారు. చంద్రబాబు అవినీతిని కేంద్ర దర్యాప్తు సంస్థలు నిర్ధారించి న్యాయస్థానం జైలుకు పంపింది. జైల్లో ఉన్న అవినీతిపరుడు చంద్రబాబును దత్తపుత్రుడు పరామర్శిస్తాడు. అవినీతికి తావు లేకుండా పాలన చేస్తున్న మన ప్రభుత్వంపై విమర్శలు చేస్తాడు. కుటుంబాలను చీల్చి రాజకీయాలు చేస్తారు. మీరందరూ అప్రమత్తంగా ఉండాలని సీఎం వైఎస్ జగన్ సూచించారు.
4 జనవరి నుంచి పెన్షన్ 3000 రూపాయలు.
అవ్వా తాతలకు పెన్షన్ 3000 వరకు పెంచుకుంటూ పోతాం అని ఇచ్చిన ఈ మాట తూచా తప్పకుండా ఈ రోజు మీ అందరి సమక్షంలో పెన్షన్ పెంచుతూ ఈ మంచి కార్యక్రమం చేస్తా ఉన్నందుకు చాలా సంతోషంగా ఉందని.
సంక్రాంతి పండుగ కూడా వారి ఆనందం ముందు చిన్నబోయింది. నిజానికి వారికిది అంతకంటే పెద్ద పండుగ. వైఎస్ఆర్ పెన్షన్ కానుక 2024 జనవరి నుంచి 3000 రూపాయలకు పెంపు. నిజానికి వారికి ఈ శుభవార్తల పరంపర 2019 జూన్ నుంచే మొదలైంది.
జగన్ బాబు పాదయాత్రకు వచ్చినప్పుడండి 3000 ఇస్తామన్నారు, 3000 చేశారండి. సంవత్సరం నుంచి, ఈ నెల నుంచి. ఈ రోజు జగన్ బాబు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాడండి బాబు. మళ్ళీ ఆ బాబే రావాలని మేము కోరుకుంటున్నామండి.
1వ తారీఖున 3000 తీసుకున్నాం బాబు.
మంచి చేస్తూ ఈరోజు మనందరి ప్రభుత్వం సామాజిక పెన్షన్ను అక్షరాల 3,000 రూపాయలు చేసింది అని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా ఈ సందర్భంగా. నిజంగా ఈరోజు మనం చేస్తా ఉన్న ఈ 66,34,000 మందికి సంబంధించి కేవలం ఈ పెన్షన్లపై చేస్తా ఉన్న ఖర్చు నెల నెల అక్షరాల దాదాపుగా 2,000 కోట్ల రూపాయలని కూడా చెప్పడానికి కూడా సంతోషపడతా ఉన్నా. ఈరోజు నెలకు దాదాపుగా 2,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తా ఉన్న ఈ కార్యక్రమం 66,34,000 మందికి అందిస్తా ఉన్న ఈ పెన్షన్ నెల 1వ తారీఖున వచ్చేసరికి మాత్రం ఆ 1వ తారీఖున పండుగ దినమైనా సరే, ఆ 1వ తారీఖున సెలవు దినమైనా సరే, మిగిలిన ప్రపంచానికి అది పండుగ దినం కావచ్చు, మిగిలిన ప్రపంచానికి అది సెలవు దినం కావచ్చు, కానీ మీ జగనన్న సైన్యం, నా వాలంటీర్ తమ్ముళ్లకు చెల్లెమ్మలకు మాత్రం అది ప్రతి అవ్వ తాత ముఖంలో చిరునవ్వును చూసే రోజు. పొద్దున్నే సూర్యోదయానికన్నా ముందే చిక్కటి చిరునవ్వుతో గుడ్ మార్నింగ్ చెబుతూ మరి ప్రతి అవ్వకు ప్రతి తాతకు ఒక మంచి మనవడిగా.
కొంతమంది లబ్ధి కోసమే వైకాపా ప్రభుత్వం భూ హక్కు చట్టం 2023 తీసుకొచ్చిందని జనసేన పీఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. భూ హక్కు చట్టం రద్దు చేయాలని గుంటూరు జిల్లా తెనాలిలో బార్ అసోసియేషన్ చేస్తున్న నిరసనకు టీడీపీ జనసేన నేతలు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ చట్టాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. మరోవైపు తెనాలిలో పారిశుద్ధ్య కార్మికుల నిరసనకు నాదెండ్ల మనోహర్ మద్దతు తెలిపారు. మున్సిపాలిటీల్లో పన్నులు పెంచిన ప్రభుత్వం కార్మికుల డిమాండ్లు నెరవేర్చడం లేదని విమర్శించారు.
సామాన్యుడికి ఇంకా ప్రొటెక్షన్ ఇవ్వాలి, తన ఆస్తులకి గౌరవం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యే విధంగా ఎవరు దానికి విరుద్ధంగా వెళ్ళలేరనే భరోసా మాత్రం ఈ చట్టం కల్పించడం లేదు. దాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే 563 సివిల్ కోర్టులు మనం ఏర్పాటు చేసుకున్నాం, అదొక వ్యవస్థ. ఆ వ్యవస్థని పక్కదారి తీసుకెళ్లి ఈరోజు వీళ్ళు సృష్టించిన 26 జిల్లాల్లో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాం, ఆ ట్రిబ్యునల్లోనే పరిష్కారం జరగాలి. ఇద్దరి మధ్య భూతగాదాలు ఎక్కడైనా వచ్చినా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ లేకపోయినా దాన్ని నిర్ణయించే అధికారం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కే ఇస్తున్నారు. ఒక్కసారి నేను మన రైతుల్ని, పౌరులందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక పట్టాదారు పాస్బుక్ కోసం ఎన్ని ఇబ్బందులకు మీరు గురవుతారో, ఏ విధంగా అధికార యంత్రాంగం మిమ్మల్ని తిప్పుతుందో మీకు తెలుసు. రాజకీయ వ్యవస్థ దాన్ని ప్రశ్నించడానికి లేకపోతే పూర్తి స్థాయిలో మీకు న్యాయం జరగదు. దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాన్ని విత్డ్రా చేయాలి. కేవలం కొంతమందికి లబ్ధి కలగడానికి కోసం, ఈ వ్యవస్థని వాళ్ళ చేతిలో పెట్టుకోవడానికి కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం. రేపటి రోజున కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఈ చట్టాన్ని ఖచ్చితంగా జియో 512ని అబేయన్స్లో పెట్టి ప్రతి ఒక్కరికి ఇందులో కన్సల్టేషన్ చేసి ఇంకా మెరుగైన పరిపాలన అందించే విధంగా మేము చేస్తాం తప్ప ఇటువంటి అనవసరమైన చట్టాలు తీసుకొస్తే మాత్రం ఈ రాజకీయ వ్యవస్థ కూడా దాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంటుంది. పూర్వకాలం నుంచి పాదయాత్రలు చేశామని చెప్పుకునే మహానుభావులు ఎవరైతే ఉండేవాళ్ళు వాళ్ళందరూ ఆ రోజుల్లో ప్రజలతో పాటు నడుచుకుంటూ రోడ్లపైన తిరిగితే సమస్యలపైన అవగాహన వస్తుంది, తెలుస్తుంది మనకి సమస్యలు అని చెప్పి వాళ్ళు పాదయాత్రలు చేసేవాళ్ళు. కానీ ముఖ్యమంత్రి మాత్రం ఆయన ఆ రోజున తలపెట్టిన పాదయాత్ర కేవలం అబద్ధాలు చెప్పడానికి, మోసం చేయడానికి.
కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసేందుకు సిద్ధమని వైతేపా అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పష్టం చేశారు. కాంగ్రెస్ పెద్దలను కలిసేందుకు బుధవారం ఢిల్లీ వెళ్లనున్నట్లు చెప్పారు. కుమారుడు రాజారెడ్డి, కాబోయే కోడలు ప్రియా అట్లూరితో కలిసి ఇడుపులపాయలోని వైఎస్ఆర్ సమాధి వద్ద షర్మిల నివాళులు అర్పించారు.
వైఎస్ రాజారెడ్డి పెళ్లి కాబోతుంది. ఈ సందర్భంగా రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్ద మొదటి ఇన్విటేషన్ కార్డు ఉంచి ఆయన ఆశీస్సులు తీసుకోవడానికి రావడం జరిగింది. కొత్త వధూవరులు రాజశేఖర రెడ్డి గారితో పాటి ప్రజలందరి దీవెనలు ఉండాలి. దేవుని దీవెన చేత వీళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మాతో పాటి మీరు కూడా కోరుకోవాలని ప్రార్థన. కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేయాలి అని ఇది వరకే నిర్ణయించుకున్నాం. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడం జరిగింది. కనుకనే కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారం లేకొచ్చింది. కేసీఆర్ గారి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని దించడంలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చాలా పెద్ద పాత్ర పోషించింది. 31 నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కేవలం 10,000 మెజారిటీతో గెలిచారు. దానికి కారణం మేము పోటీ చేయకపోవడం. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీయే పోటీ చేసినుంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బంది అయ్యేది. ఈ కృతజ్ఞత భావం కాంగ్రెస్ పార్టీలో కూడా ఉంది. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీకి నేను చేసిన త్యాగానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విలువనిచ్చి ఈరోజు నన్ను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో కలిసి పని చేయడానికి నాకు కూడా ఏ అభ్యంతరము లేదు. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీనే మన దేశంలో అతిపెద్ద సెక్యులర్ పార్టీ, ప్రతి ఒక్కరికి భద్రతనిచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కనుక కాంగ్రెస్ పార్టీని బలపరచాలని మేము నిర్ణయించుకున్నాం.
ఈ క్రమంలోనే అతి త్వరలోనే, యాక్చువల్లీ రేపే ఢిల్లీకి ప్రయాణం అయి వెళ్తున్నాం. 1-2 రోజుల్లోనే మీ అన్ని ప్రశ్నలకు సమాధానాలు వస్తాయి.
విజయనగరంలో టీడీపీ కార్యకర్త కోరాడ అప్పారావు కుటుంబాన్ని బుధవారం నారా భువనేశ్వరి పరామర్శించారు. చంద్రబాబు అరెస్టును తట్టుకోలేక అప్పారావు గుండెపోటుతో గత ఏడాది సెప్టెంబర్ 10న మృతి చెందారు. బాధిత కుటుంబాన్ని నారా భువనేశ్వరి పరామర్శించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. వారికి 3 లక్షల రూపాయల చెక్కును అందించి భరోసా కల్పించారు. ఆయిల్ ట్యాంకర్ల డ్రైవర్ల సమ్మె యథావిధిగా కొనసాగుతుందని భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ జాతీయ ప్రధాన కార్యదర్శి రవిశంకర్ అల్లూరి స్పష్టం చేశారు. బుధవారం నుంచి దేశవ్యాప్తంగా ప్రైవేట్ రవాణా రంగంలో ఉన్న లారీలు, ఆటోలు, డీసీఎం, మినీ గూడ్స్ వాహనాలన్నీ ఆందోళనలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే న్యాయ సంహిత, రోడ్ యాక్సిడెంట్ బిల్లును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అమెండ్మెంట్ చేస్తూ ఈ యొక్క బిల్లుని బిఎంఎస్ అనుబంధ భారతీయ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మజ్దూర్ మహాసంఘ్ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉంది. దానిలో భాగంగా 30 తారీఖున మధ్యప్రదేశ్ ఇండోర్లో జాతీయ కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశంలో మేము నిర్ణయం చేశాం. ప్రభుత్వానికి కూడా మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. ఏదైతే డ్రైవరు యాక్సిడెంట్ చేసినప్పుడు చిక్కకుండా ఉన్నట్టయితే, అంటే గాయపడినటువంటి వ్యక్తిని యాక్సిడెంట్ చేసినటువంటి డ్రైవరే హాస్పిటల్కి తీసుకెళ్లకుండా ఉన్నట్టయితే అతనికి 10 సంవత్సరాలు జైలు, అదేవిధంగా 7 లక్షల జరిమానా అనేటువంటిది విధిస్తూ ఈ యొక్క చట్టాన్ని మార్పు తెస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం. ఇది అసలు మనం బ్రిటిష్ కాలంలో ఉన్నామా, లేకపోతే ఈరోజు మనం భారతీయ ప్రజలకు ఏమి సందేశం ఇవ్వదలుచుకున్నామనేటువంటి ప్రభుత్వం ఆలోచన చేసుకోవాలి. ఒక 10 సంవత్సరాలు కనుక డ్రైవరు జైలుకి వెళ్ళినట్టయితే ఏ విధంగా మరి వాళ్ళ కుటుంబం బతుకుతుంది? 7 లక్షలు తన సొంత వాహనదారుడు కూడా కాదతను, వాహనమకే ఓనర్ కాలేనటువంటి వ్యక్తి ఈరోజు 7 లక్షలు ఎక్కడి నుంచి కడతాడని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇకపోతే ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా రెట్టింపు చేసుకుంటూ ఈరోజు ప్రభుత్వం ఆదాయం గడుస్తూ ఉంది, ఇన్సూరెన్స్ కంపెనీల ఆదాయం గడుస్తూ ఉన్నాయి. ఐఆర్డిఏ అసలు వాహన ప్రమాదం జరిగినప్పుడు ఇన్సూరెన్స్లే ఇవ్వట్లేదు. దీని మీద అసలు ఎక్కడా కూడా చర్చ లేదు పార్లమెంట్లో. ఈ యొక్క స్టాండింగ్ కమిటీలో ఈ యొక్క కాంగ్రెస్ యొక్క ఎంపీలు, భారతీయ జనతా పార్టీ ఎంపీలు, మరి కమ్యూనిస్ట్ ఎంపీలు.
చంద్రబాబు ఫక్తు రాజకీయ వ్యాపారాన్ని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగు నాగార్జున మండిపడ్డారు. పేదలను చంద్రబాబు ఎప్పుడైనా పట్టించుకున్నారా అని ప్రశ్నించారు. బీసీలు జడ్జీలుగా పనికిరారని లేఖలు రాసింది చంద్రబాబు కాదా చెప్పాలన్నారు. చంద్రబాబు ఒక పొలిటికల్ బ్రోకర్ అని మంత్రి ఫైర్ అయ్యారు.
లేకపోతే రాధాకృష్ణ గారు కానీ, లేకపోతే నాయుడు గారు కానీ, వీళ్ళంతా ఊడిగం చేస్తానే ఉన్నారు. గుణపాలతో లేపుతా ఉన్నారు, ప్రొక్లైన్ పెట్టి లేపుతా ఉన్నారు చంద్రబాబుని. కొత్తగా ఇంకోటి తయారయ్యే బి టీము, ఆమె బీజేపీ పార్టీ అధ్యక్షురాలు. ఉదయం టీడీపీ ఆఫీస్ నుంచి ఒక స్క్రిప్ట్ వస్తుంది, ఆమె స్టార్ట్ చేస్తుంది. బీజేపీకి రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధేశ్వరి గారు రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా ప్రభుత్వం మీద, మా పార్టీ మీద విషం కక్కుతూ ఉన్నారు. చివరికి పాపం ఆమెకి ఎక్కడ దాకా వెళ్ళిందంటే ఎస్సీ ఎస్టీల గురించి కూడా బీసీల గురించి మాట్లాడే పరిస్థితికి ఆమె వెళ్ళింది. ఎస్సీల కోసం మాట్లాడే ముందు తల్లి పురంధేశ్వరమ్మ, ఒక్కసారి వెనక్కి వెళ్ళమ్మా, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారో కారంచేడులో, నువ్వు ఏమైపోయావమ్మా? నువ్వు ఒక పార్టీ, మీ ఆయన గారు ఒక పార్టీ, మీ అబ్బాయి గారు ఒక పార్టీ. రేపు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మా కోసం, మా ఎస్సీల కోసం మాట్లాడుతున్నారంటే ముందు మీ నాన్న మహానుభావుడు, ఆయన పార్టీని పెడితే అప్పళంగా లాగేసుకుంటే మీ నోర్లు మోగపోయినాయి. పార్టీని లాక్కున్నారు, జెండాను లాక్కున్నారు, ఎన్టీఆర్ ట్రస్ట్ని లాక్కున్నారు, దాని ఆస్తులు లాక్కుంటే మీ నోళ్ళు మోగబోయినాయే. నువ్వు వచ్చి మాకు
విజయవాడ నోవాటెల్ హోటల్ వద్ద సర్వీస్ రోడ్డు విస్తరణ పనులను ఎంపీ కేశినేని నాని పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ విజయవాడ నగరవాసుల చిరకాల వాంఛ అని, ఆ వాంఛను గత టీడీపీ ప్రభుత్వం నెరవేర్చిందని చెప్పారు. 81 మీటర్ల మేర ఫ్లైఓవర్ను కేంద్ర ప్రభుత్వంతో పలుమార్లు చర్చలు జరిపి 850 మీటర్ల వరకు పొడిగించామని చెప్పారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇక్కడి నుంచి కూడా వేయాలి. వేసిన తర్వాత రోడ్డు వేస్తే ఇంకా ఆ రోడ్డు ఇప్పుడు ఆల్రెడీ 7.5 మీటర్స్ రోడ్డు ఉంది, 1.5 మీటర్ డ్రైనేజ్ ఉంది. తర్వాత యూటిలిటీస్ కోసం ఇంకో దాదాపు 1 మీటరు కరెంట్ పోల్స్ కానీ మొత్తం మీద 10 మీటర్స్ అయింది రోడ్డు, అంటే 33 ఫీటు, చాలా పెద్ద రోడ్డు అవుతుంది. కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా కమిషనర్ గారిని ఏమని కోరాం, తప్పకుండా వేస్తా అని చెప్పారు. అలా ఈస్ట్ సర్వీస్ రోడ్డు కూడా త్వరలోనే మొదలుపెట్టి చేపిస్తాం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ మేమందరం కూడా, ముఖ్యంగా ఇక్కడ మరి నిత్య కృషి వరుడు మా గద్దె రామ్మోహన్ గారు ఎప్పుడు కూడా నిరంతరం ప్రజల సమస్యలో ఉంటారు. ఈ విజయవాడ అన్న అభివృద్ధి చెందిందంటే ఓన్లీ తెలుగుదేశం వల్లే జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు, మీడియా మిత్రులందరికీ కూడా. ఎందుకంటే గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి మొదలుపెట్టి మీరు ఎక్కడ చూసినా ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందిందంటే 14 to 19, తర్వాత దాని పనులు కొనసాగింపుగా ఇవన్నీ జరుగుతున్నాయి. ఇప్పుడు అంత మాత్రమే. కనీసం 50 కోట్ల రూపాయలు రోడ్డు ఎక్స్టెన్షన్కి ఇవ్వలేని రాష్ట్ర ప్రభుత్వ చిత్తశుద్ధిని కూడా మనం ఇక్కడ గమనించాలి. ఈ విజయవాడ అభివృద్ధి పట్ల రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉందో, 50 కోట్ల రూపాయలు ఈ రోడ్డు ఇస్తే చాలా ఎప్పుడో అయిపోయింది రోడ్డు. దానికి మేము కేంద్ర ప్రభుత్వంలో ప్రొవిజన్ మార్పిచ్చి తీసుకొచ్చి ఇంత హడావుడి ఇంత డిలే అవ్వడం జరిగింది. ఏది చూసుకున్నా సరే, ఈవెన్ మీకు రిటైనింగ్ వాళ్ళు కృష్ణానది మీద ఆ ప్రాంతం అంతా, కృష్ణలంక ప్రాంతం అంతా మునిగిపోతుందంటే మా గద్దె రామ్మోహన్ గారు ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి రిటైనింగ్ వాళ్ళు ఆ రోజు మొదలు పెడతాం జరిగింది. అదే ఇవాళ కొనసాగింపు జరుగుతూ ఉంది పని, అంతే తప్ప ఒక్క పని కూడా ఈ విజయవాడకి, ఈ ప్రాంతానికి జగన్మోహన్ రెడ్డి కానీ వైకాపా కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. అది ప్రజలందరూ కూడా గమనించాలి. ఏదైనా కానీ మళ్ళీ 4-5 నెలల్లో మళ్ళీ మా ప్రభుత్వం రాబోతా ఉంది. ఈ విజయవాడ అభివృద్ధి అంటే మళ్ళీ మాతోనే సాధ్యం అని చెప్పి మరొకసారి చెప్తా ఉన్నాం.
విజయవాడ ఇంద్రకీలాద్రిపై అమ్మవారి ఆలయంలో భవానీ దీక్ష విరమణలు బుధవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. 5 రోజుల పాటు భవానీ దీక్ష విరమణ కార్యక్రమం కొనసాగనుంది. దుర్గగుడి అధికారులు, అర్చక స్వాములు 4 హోమగుండాలను వెలిగించి అగ్ని ప్రతిష్టాపన చేసి దీక్ష విరమణలను ప్రారంభించారు. నేతి టెంకాయలను సమర్పించి భవానీలు భవానీ దీక్షలను విరమణ చేస్తున్నారు. ఈ సందర్భంగా జై దుర్గా జై జై దుర్గా నామస్మరణతో విజయవాడ మారుమ్రోగింది.
విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పైన ఓం టర్నింగ్ వద్ద కరెంటు టికెట్ బుకింగ్ కౌంటర్లు ఏర్పాటు చేయడమైనది. ఆలయ బంగారు వాకి
మహామండపం కింద ఏర్పాటు చేసి ఉన్నారండి. ఇరుముడి బంధాలు సమర్పించే చోటు ఏర్పాటు చేసి ఉన్నారు. దయచేసి భవానీలు భక్తులు అందరూ కూడా గమనించగలరు. మీ యొక్క కానుకలను మొక్కుబడులను హుండీలో మాత్రమే వేయాలండి. మీ యొక్క కానుకలు వేసినవి మాత్రమే అమ్మవారి మూలధనానికి చెందును. జయ దుర్గా భవాని.
విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పైన ఓం టర్నింగ్ వద్ద కరెంటు టికెట్ బుకింగ్ కౌంటర్లు ఏర్పాటు చేయడమైనది. ఆలయ బంగారు వాకి.
ఏపీలో భూ హక్కుల చట్టానికి హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు శుభపరిణామమని రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ నవీన్ కుమార్ రెడ్డి చెప్పారు. తిరుపతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులపై ఏపీ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేస్తూ ఫిబ్రవరి 1వ తేదీకి వాయిదా వేయడం రాష్ట్ర ప్రజానీకానికి తాత్కాలికంగా ఉపశమనం కలిగించిందని నవీన్ అన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము AP land title act 2022 Andhra Pradesh భూ హక్కుల చట్టాన్ని తీసుకురావడాన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలని, రైతులు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, సామాన్య ప్రజలు, అధికార ప్రతిపక్ష పార్టీలన్న తేడా లేకుండా న్యాయవాదులతో సహా నిరసన కార్యక్రమాలు చేస్తూ దాన్ని వ్యతిరేకించడం జరిగింది. ఈరోజు బార్ కౌన్సిల్ నుంచి, కర్నూలు నుంచి అనేక మంది ఈరోజు హైకోర్టును ఆశ్రయించారండి. హైకోర్టును ఆశ్రయిస్తే ఈరోజు హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం నిజంగా ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా కొంత ఉపశమనాన్ని కలిగించిందనే చెప్పుకోవాలి. వాళ్ళు అడ్వకేట్ జనరల్ మాట్లాడుతూ అసలు సెక్షన్ 4 కింద నోటిఫికేషనే ఇవ్వలేదని చెప్పి, రూల్స్ ఫ్రేమ్ చేయలేదని చెప్పి, ఈ భూ హక్కు చట్టానికి సంబంధించి అధికారులను నియమించడం లేదని చెప్పని హైకోర్టుకి తెలపడము, వెంటనే హైకోర్టు ఆ వాదనలు విని భూ యాజమాన్యపు హక్కు చట్టం పైన మధ్యంతరుల ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇస్తూ కూడా వెంటనే స్థిరాస్తి దావాలన్నింటినీ కూడా స్వీకరించాలని చెప్పి కింది కోర్టులకు ఆదేశాలు ఇవ్వడం అనేది నిజంగా శుభ పరిణామంగా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా భావిస్తున్నాము. దయచేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, ఒక అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక జీవో విడుదల చేసినా అది రాష్ట్రంలో ఉండే ప్రజలతో పాటు ప్రతిపక్షాలు కూడా హర్షించాలండి, స్వాగతించాలి. ఈ రోజు మీరు తీసుకుంటున్నటువంటి ఈ చీకటి చట్టాలు ఏదైతే ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల చట్టం అనేది వాళ్ళ హక్కులకు భంగం కలుగుతుంది, సొమ్ము ఒకరిది సోకు ఒకరిది అన్నట్టు తయారవుతుంది. రేపు పూర్వీకులు ఒకవేళ బిడ్డలకి గిఫ్ట్ డీడ్ ఇవ్వాలన్నా, కోర్టుని ఆ భూమికి సంబంధించి అన్యాయం జరుగుతుందని కోర్టుని ఆశ్రయించాలన్నా కూడా హక్కులు కోల్పోతారు. కాబట్టి దయచేసి ఈ భూ హక్కుల చట్టాన్ని మీరు ఉపసంహరించుకోండి అని చెప్పి ఈరోజు న్యాయవాదులంతా కూడా కోర్టుల కాడ నిరసన కార్యక్రమాలు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 మంది పైగా ఉండాలని న్యాయవాదులు.
రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో రాజానగరం ఎమ్మెల్యే జక్కంపూడి రాజా కోరుకొండ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి నుంచి బుధవారం ఎన్నికల ప్రచార శంఖారావం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో మునుపెన్నడూ జరగని అత్యధిక మెజారిటీతో గెలుస్తా అని ధీమా వ్యక్తం చేశారు. సీఎం జగన్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమ గెలుపుకు కృషి చేస్తాయన్నారు.
ఒకటే ఆరోగ్యం కూడా పణంగా పెట్టి చాలా ఉద్యమాలు చేసింది ఆవిడ, చాలా త్యాగాలు చేసింది. నిజంగా ఈవేళ ఆమె ఉండాల్సినటువంటి స్థానంలో నేనున్నాను. ఎప్పుడు పదవుల కోసం ఆరాటపడలా, తాపత్రయపడలా. మా కుటుంబం నుంచి ప్రజలకి సర్వీస్ చేయాలి, ప్రజలకి సేవ చేయాలి అని అంటే మనకి ఒక ప్లాట్ఫామ్ ఉండాలి. అది రాజకీయపరమైనటువంటి ఏదైనా ఒక అవకాశం ఉన్నప్పుడు మనం చేయగలిగేటటువంటి సర్వీస్ అనేటువంటిది ఇంకా బ్రాడ్ గా ఉంటుందనేటువంటి ఆలోచనతోనే ఆమె కూడా మాకు నేర్పించినటువంటి రాజకీయ పాఠాలు గాని, మాకు చూపించినటువంటి బాట గాని, నాకు గాని గణేష్ గాని అదే నేర్పించారు. ఎందుకంటే ఇంకా చెప్పాలి అని అంటే నాన్నగారిని ఒక రకంగా చాలా తక్కువ చూసామనే చెప్పాలి. విన్నది ఎక్కువ తప్పితే నేను స్వయంగా చూసింది తక్కువ. కానీ నాన్నగారు అనంతరం మా తల్లిని చూసే ఎక్కువ నేర్చుకున్నాం. ప్రజల్లో ఏ రకంగా ఉండాలి, ప్రజలకు దగ్గర అవ్వాలంటే ఏ రకంగా ఉండాలి అనేటువంటి ఆమె దగ్గర చూసి నేర్చుకున్నాం. సో వీటికి తాపత్రయపడతాం తప్పితే ఎవరో డబ్బున్నటువంటి వ్యక్తినో లేకపోతే ఇంకోటో వస్తే దానికి ఆలోచన చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇవాళ చివరిగా ఒకటే మాట చెప్తున్నా, ఎన్నికల ముందు గాని తర్వాత గాని, అది అధికార పక్షమైనా ప్రతిపక్షమైనా, గెలిచినా ఓడినా ఏదైనా ప్రజలతో ఎవరుంటారో, ఏ రకంగా ప్రజలకు సర్వీస్ చేస్తారనేటువంటిది మాత్రం ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది మాత్రం పాత్రికేయ సోదరుల ద్వారా, అంటే మొత్తం 5 ఏళ్లని మీకు వివరించాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి అంతా వివరంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మళ్ళీ ఒక బలమైన నమ్మకం ఉంది, లక్ష్మీనరసింహస్వామి ఉన్నాడు. మళ్ళీ తిరిగి మళ్ళీ 2024 ఎన్నికల్లో ఖచ్చితంగా గత ఎన్నికలకి మించినటువంటి మెజారిటీతో ఇవాళ రాజానగరం నియోజకవర్గంలో మా జెండా ఎగరేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా అందిస్తాం. ఈ నియోజకవర్గంలో గతంలో ఎవరు చేయనటువంటి పదవులు కూడా ఖచ్చితంగా చేస్తాం అనేటువంటి మాటను కూడా మళ్ళీ తిరిగి మీ అందరికీ కూడా చేస్తూ.
విద్య కోసం జీవితం అర్పించిన తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే మహిళా విద్యా ప్రదాత అని ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె దయానంద్ కొనియాడారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బుధవారం విజయనగరం కలెక్టరేట్ ముందు ఉన్న ఆమె విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు.
బాలికా విద్యా ప్రదాత, సామాజిక విప్లవ చైతన్యమూర్తి సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఘనంగా నివాళులర్పిస్తుంది. అందులో భాగంగా ఈరోజు విజయనగరం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముందున్నటువంటి ఆమె విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
ఒక బడుగు బలహీన వర్గానికి చెందినటువంటి కుటుంబంలో జన్మించిన ఆమె అంటరానితనం ఈ దేశంలో రాజ్యం వెళ్తున్న సమయంలో, ఓ పక్క మూఢనమ్మకాలు రాజ్యం వెళ్తున్న పరిస్థితుల్లో కూడా ఆమె అతి చిన్న వయసులోనే ఈ సమాజం పట్ల అత్యంత మరి బాధ్యత కలిగినటువంటి మహిళగా, మరి విద్య బాలికలకు ఎంత అవసరమో ఆమె గుర్తించి మరి ఆనాటి నుండే బాలికలకు విద్య కోసం పోరాటం చేసినటువంటి మహనీయురాలు ఆమె. ఆమె 18వ ఏటనే తన భర్త జ్యోతిబా పూలే గారితో కలిసి ఒక పాఠశాలను నిర్మించి ఆ పాఠశాలలో బాలికలందరికీ కూడా ఉచితంగా చదువు నేర్పించినటువంటి గొప్ప మహిళ సావిత్రిబాయి పూలే గారు. అంతేకాకుండా తాడిత పీడిత వర్గాల కోసం, బలుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం కృషి చేసినటువంటి మహిళ. అంతేకాకుండా మరి ఆ రోజు ఉన్నటువంటి అంటరానితనానికి వ్యతిరేకంగా కానీ కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం ఆమె చేశారు. కులాంతర వివాహాలు జరిపించి వారికి ఆశ్రయం కూడా కల్పించినటువంటి మహిళ సావిత్రిబాయి పూలే గారు. మరి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.